నమస్కారం అండి. నేను ఎయిడెడ్ స్కూల్లో టీచర్గా చేసి రిటైర్డ్ అయ్యానండి. ఇప్పుడున్నటువంటి సమాజ పరిస్థితులు ఆలోచించినప్పుడు నా ఉద్దేశంలో డెవలప్మెంట్ యాక్టివిటీలో మాత్రం చంద్రబాబు నాయుడు మన అదృష్టం అని నేను భావిస్తున్నాను నా అభిప్రాయంలో. ఎందుకంటే గతంలో మనం తెలంగాణ మనం కలిసి ఉన్నప్పుడు అక్కడ హైటెక్ సిటీ ఏర్పాటు చేయని సాఫ్ట్వేర్ పరంగా ఇవాళ మన పల్లెటూరు చిన్న గ్రామంలో చిన్న చిన్న రైతులు కూడా పిల్లలు చేసుకుని సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అమెరికాలోను, రష్యాలోను, ఆస్ట్రేలియాలోను, దుబాయ్లోను మరోసారి పనిచేస్తారంటే నా ఉద్దేశంలో దానికి స్ఫూర్తి చంద్రబాబు నాయుడు. ఇవాళ మనం చిన్న కుటుంబీకులమయ్యి రెండు ఎకరాలు మూడు ఎకరాలు పొలం పెట్టుకొని కూలి పని చేసుకుంటూ జీవనాధారం పిల్లలను చేసుకోలేని పరిస్థితిలో మనకు అతను ఈ సాఫ్ట్వేర్ సైడ్ ప్రొవైడ్ చేయటం, ఎంతో కొంత కష్టపడడం, చదివించుకోవడం, వాళ్ళు పోయి అమెరికాలో ఇలా రష్యాలో సెటిల్ కావడం, ఇవాళ వాళ్ళ యొక్క దీని గుండా మనం ఫ్యామిలీస్ మాత్రం చాలా బాగున్నాయి. ఆ దానికి చంద్రబాబు నాయుడు మాత్రం మన ఆంధ్రప్రదేశ్ మన వరకు మాత్రం నేను గిఫ్ట్ అనుకుంటున్నా. ఇక్కడ చంద్రబాబు నాయుడు ఎంత కృషి చేస్తున్నా చంద్రబాబు నాయుడు అంటే నెగిటివ్గా ఉండి మాట్లాడేటువంటి వాళ్ళు కానీ నెగిటివ్గా మాట్లాడేటువంటి వాళ్ళు వాస్తవాన్ని అక్కడ చూస్తూ కంటికి కనపడుతూ సర్వ అబద్ధాలు ఆడుతున్నారు. అది వినటానికి కూడా కర్ణ కఠోరం. అంటే మనం చదువుకొని విజ్ఞానం వచ్చిన తర్వాత ఇవాళ పోలవరం ప్రాజెక్టు రాబోయే కాలానికి మన అందరికీ మంచి అవకాశం కల్పించిన పోలవరం ప్రాజెక్టే అక్కడ ఏమీ కాలేదు, ఏమీ జరగలేదు అని చెప్పి ప్రాపకరణ చేస్తానంటే అది వినటానికి కూడా నిజంగా చాలా దారుణం అండి. అమరావతి చూస్తున్నాం, మనం ఒంటి గుడ్డలతో వచ్చాం, ఏమీ లేదు ఆ రోజు. మరి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం మరి బీజేపీకి మనం ఏదో కాంగ్రెస్కి మనం అంటే చంద్రబాబు నాయుడు వ్యతిరేకంగా ఉన్నా కాంగ్రెస్ మనకు సహకరించడం లేదు, బీజేపీతో మనకు సహకరించొద్దని ఇంకా మన స్టేట్ని డెవలప్ చేద్దామని వాళ్ళతో సహకరించిన మాట వాస్తవం సార్. కానీ వాళ్ళు ఇతన్ని ఎదిగితే మనం ఎక్కడ దెబ్బతింటామనేటువంటి కాన్సెప్ట్ మనసులో పెట్టుకొని ఇదిగో ఇస్తున్నాం, అదిగో ఇస్తున్నాం, ఇదిగో ఇచ్చాం, మీరు అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు అని చెప్పి సర్వ అబద్ధాలు చెప్పి మన ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం చేసిన మరి చంద్రబాబు నాయుడు తన యొక్క శక్తితోటి, తన యొక్క ప్రాబల్యంతో, తన యొక్క బలంతో కానివ్వండి ఎక్కడైనా తీసుకురండి, ఇవాళ అమరావతి చూస్తే మనకు మనకే కళ్ళు తిరిగే పరిస్థితి. నలుగురికి ఉండేటువంటి ఇల్లు కట్టుకోవడానికి రెండు సంవత్సరాలు పడుతుందండి. మరి అంతలో భారీ ప్రాజెక్టు రాత్రి మూడు యంత్రాంగాన్ని పెట్టి పని చేపిస్తున్నా అంటే మరి ఎక్కడ తెస్తున్నాడు, ఎక్కడ తెస్తున్నాడు డబ్బులు తెలియదు. ఇవాళ మాత్రం అతను మన చంద్రబాబు నాయుడు మన ఆంధ్రప్రదేశ్ మాత్రం గిఫ్టే సార్. దానిలో భాగంగా వితంతు పెన్షన్లు ఉన్నాయి, ముసలి వాళ్ళ పెన్షన్లు ఉన్నాయి, ఎంత బాగా ఇస్తున్నాడో సరుకులు ఇచ్చే దానిలో ప్రతి ప్యాక్ చేసి ఇస్తూనే ఉన్నారు, తీసుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు ఈ మాట్లాడేటువంటి మనుషులు చంద్రబాబు నాయుడు విమర్శించేటువంటి మనుషుల్లో కూడా వెనక తిరిగి మనం ఒకసారి ఆలోచిస్తే అతనికి ఇరవై ఎకరం పొలము, రెండు ట్రాక్టర్లు, రెండు బ్యానర్లు, కానీ సీ కార్డు. అతని అభిప్రాయం ఏంటంటే నా ఇంటికి తెచ్చేవాళ్ళు సరుకు అనేటువంటి మాట్లాడుతున్నాడు, కానీ అతను ఎక్కడ తెచ్చిస్తున్నాడు, దీన్ని ఎట్ట మనం సద్వినియోగం చేసి ఆలోచించేటువంటి వాళ్ళు చాలామంది లేరు నేషనల్. అది మాత్రం చాలా దారుణమైనటువంటి సంఘటన. జనం పొలిటికల్గా వ్యతిరేకంగా మాట్లాడుతూ అనుకూలంగా మాట్లాడుతుంది కాను, కానీ డెవలప్మెంట్ ఎటు జరగదు. దానిలో ఈ డెవలప్మెంట్లో ఎంతవరకు జరుగుతుంది, డెవలప్మెంట్ అంతకుముందు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది బేరీ చేసుకున్నప్పుడు మనం కూడా ఒకవేళ చంద్రబాబు నాయుడు వర్గం అనుకున్నా అతను తప్పు చేస్తే విమర్శించాల్సింది, ఒప్పు చేస్తే మరి ఒప్పుకోవాలిగా, మరి ఒప్పును ఒప్పుకోవట్లేదు.
దానికాడ మాత్రం బాగలేదు. రెండోది, ఇప్పుడు మా ఉద్యోగస్తుల్లో మాకు పెన్షన్ కానివ్వండి, మాది ఎయిడెడ్ స్కూల్ సార్, జీతం కానీ పర్ఫెక్ట్గా ఇస్తున్నాడు. దానిలో అతను ఏమంటున్నాడంటే, మీరు పిల్లల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి మీ వంతు ఎంత కృషి చేస్తారో మీ కృషి వెనక నేనున్నా, మీరు అధైర్యపడకుండా మీరు పిల్లల్ని మంచి పౌరులుగా తీర్చిదిద్దడం మాత్రం మా ఉపాధ్యాయ సంఘాలకి అతను చెప్తున్నాడు. దాని పరంగా మనం చేస్తున్నాం సార్. రాబోయే కాలంలో కూడా చంద్రబాబు నాయుడు వంటి వర్కర్లు వస్తే మన ఆంధ్రప్రదేశ్ మూడు పూలుగా ఆరు కాయలు వద్దుంది. రాబోయే కాలంలో ఈ నీళ్లు రానివ్వండి, పోలవరం రానివ్వండి, పట్టిసీమ రానివ్వండి, మరి అమరావతి రాజధాని ఏమంటే ఇండస్ట్రీలు రానివ్వండి, రాబోయే కాలంలో మాత్రం చాలా బంగారు భవిష్యత్తుగా మనం ఉంటామనేటువంటి కాన్సెప్ట్ తోటి నేను మళ్ళీ నెక్స్ట్ టైం కూడా చంద్రబాబు నాయుడు వస్తే మన అదృష్టం, దేవుడు మనకి ఇచ్చిన గిఫ్ట్ అని నేను ఆశిస్తున్నాను సార్.